Hello friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్ అయితే చూసేయండి. చూసే ముందు అందరూ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. రామరాజు ఇంట్లో అయితే ఒకవైపు బాధ, మరొక వైపు సంతోషం అయితే నడుస్తుంది. మరి బాధ ఏంటి, సంతోషం ఏంటి అని ఈరోజు ఆ ఎపిసోడ్లో అయితే చూద్దాం. ఇంట్లో అయితే అందరూ హ్యాపీగా ఉన్నారు. ఏమైందంటే నర్మదకి ప్రమోషన్ వచ్చిందని చెప్పింది కాబట్టి అందరూ హ్యాపీగా నర్మదాని అయితే పొగుడుతూ ఉన్నారు. అంతలోనే భాగ్యం వస్తుంది. వెటకారంగా నాలుగు మాటలు, ఇంకా ఎప్పుడు తెలిసిందే కదా, తనైతే వెటకారంగా నాలుగు మాటలు అయితే మాట్లాడుతుంది. అయినా కూడా నర్మద ఎట్లా తిప్పికొట్టాలో అట్లా తిప్పికొడుతుంది. ఇక్కడ చూస్తేనైతే ప్రేమ అయితే కళ్యాణ్ చెప్పిన చోటుకైతే వెళ్తుంది. వెళ్ళగానే ఆ వేస్ట్ ఫెలో అయితే తనని ఇచ్చేయాలని చూస్తాడు. చూడగానే ఇంకా తనని చేతులు కట్టేసి అయితే తనని బలవంతం చేయాలని చూస్తాడు. చూడగానే వెనుక నుండి అయితే ధీరజ్ అయితే హీరో ఎంట్రీ ఇస్తాడు. ఇవ్వగానే ఇంకా ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది. ధీరజ్ని చూడగానే చాలా ఏడుస్తుంది. ఇంకా కళ్యాణ్ కూడా షాక్ అవుతాడు. ఇంకా ధీరజ్ అయితే ఇంకా పట్టలేనంత కోపంతో కళ్యాణ్ మీద పడిపోయి కళ్యాణ్ అయితే కొడుతూ ఉంటాడు. నన్ను ప్రేమనే బ్లాక్మెయిల్ చేస్తావా అదా ఇదా అనుకుంటూ ధీరజ్ అయితే కళ్యాణ్ని కొడుతూ ఉంటాడు. కొట్టగానే ప్రేమ అయితే చాలా ఏడుస్తుంది. ఇద్దరి మధ్యలో కాసేపు అయితే ఫైటింగ్ అయితే జరుగుతుంది. అసలు ఈ ప్రేమ ఫస్టే చెప్పాల్సింది కదా ఇలా చేస్తున్నాడని, ఎందుకు ఈమె ఇంత దాకా తెచ్చుకుంది అసలు అర్థం కావట్లేదు. ధీరజ్ ఎన్నిసార్లు అడిగినా చెప్పకుండా ఇంతవరకు తెచ్చుకుంది ప్రేమ అయితే. ప్రేమదే తప్పు. అసలు తర్వాత ఏం జరుగుతుందో ఏమో అయితే మనం ఊహించలేం. ధీరజ్కి అయితే చాలా కోపం వస్తుంది కంపల్సరీగా, ఎందుకంటే చెప్పకుండా తన రూమ్ దాకా ఎందుకు వెళ్ళావు, నాకు చెప్తే నేను ఏదో ఒకటి చేసేదాన్ని కదా అన్నట్టు ధీరజ్ అయితే చెప్తాడేమో. ఇంకా మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ గ్యాప్ వస్తుందా, లేదంటే ఇంకా ప్రేమ పుడుతుందా, అసలు ఏంటి తర్వాత ఏం చూపిస్తున్నా అనేది మనం చూద్దాము. తనని ప్రేమను సేవ్ చేసి అయితే ధీరజ్ తీసుకెళ్ళిపోతాడు. ఇంకా ఇంట్లో అయితే నర్మదకి ప్రమోషన్ వచ్చింది కాబట్టి ఇంకా వల్లి అయితే మొత్తం మండిపోతూ ఉంటుంది. మరి మళ్ళీ ఏం కుట్ర చేస్తుందా ఏం చేస్తుందా చూడాలి. మండిపోయి వాళ్ళ అమ్మ నాన్న ముందే రచ్చ రచ్చ చేస్తుంది. ఏంటి ఇలా జరుగుతుంది, మీరు మీ వల్లే ఇదంతా అనుకుంటూ అయితే వాళ్ళ అమ్మ నాన్న తిడుతూ ఉంటుంది. ఈ రూమ్లోకి వెళ్ళి అంగడంగడి చేస్తుంది వల్లి అయితే. మళ్ళీ ఏం కుట్ర చేస్తారు ఏం చేస్తారు అనేది మనం చూద్దాం. చూసే ముందు అందరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.